పీఎం Modi ఇంకా అదానీకి కొమ్ము కాస్తున్నాడా? మోడీ ఇంకా అదానీ చెప్పినట్టే వింటున్నాడా? చూస్తుంటే అలాగే కనిపిస్తుంది. వాళ్ళిద్దరి అనుబంధం ఇప్పటిది కాదు. గుజరాత్లో పీఎం మోడీ సీఎంగా ఉన్నప్పటి నుంచి వాళ్ళిద్దరి అనుబంధం ఉంది. మోడీకి ఒక రకంగా మొదటి నుంచి అదానీయే సపోర్ట్గా ఉన్నాడని అనేక వార్తల్లో చూసాం, అనేక ఇన్వెస్టిగేషన్స్లో కూడా చూసాం మనం. సో ఈ విషయం మీద, వీళ్ళిద్దరి అనుబంధం మీద ఎప్పుడు కూడా ప్రతిపక్షాలు విమర్శ చేస్తూనే ఉన్నా మోడీ మాత్రం ఏమాత్రం వెనక్కి తగ్గడు. తన మిత్రుడి కోసం ఏం చేయడానికైనా ప్రభుత్వాన్ని, ప్రభుత్వ ఆస్తుల్ని తాకట్టు పెట్టడానికి కూడా వెనుకాడడు. సో ఈ విధంగా ఇప్పటిదాకా ఆయన చేసుకుంటూ వచ్చాడు. సో ఇప్పుడు కూడా అలాగే అదానీకి కొమ్ము కాస్తూ మరొక పని చేశాడనమాట. సో ఇది ఎలా ఉందంటే, ప్రభుత్వ వ్యవస్థల్ని ఎలాగైతే సిబిఐని, ఈడీని వాడుకుంటూ ప్రతిపక్షాల మీద, ప్రతిపక్షాల నాయకుల మీద, ప్రభుత్వాన్ని ప్రశ్నించిన వాళ్ళ మీద, అలాగే జర్నలిస్టుల మీద, వీళ్ళందరి మీద ఎలాగైతే ఈ సిబిఐని, ఈడీని ఉపయోగించి దాడులు చేయించి వాళ్ళని ఇబ్బంది పెడతాడో, వాళ్ళ మీద కేసులు పెట్టి ఇబ్బంది గురి చేస్తుందో బీజేపీ ప్రభుత్వం, అలాగే ఇలాంటి చర్య మరొకటి చేశారనమాట. ఇది ఇంకా దారుణమైన చర్య. ఎందుకంటే దేశంలో కొన్ని వ్యవస్థలు దెబ్బతింటున్నప్పుడు లేదా ప్రభుత్వం చేతుల్లోకి కొన్ని వ్యవస్థలు, స్వతంత్ర వ్యవస్థలు వెళ్ళినప్పుడు రియాక్ట్ అయ్యే కొన్ని సంస్థలు ఉంటాయి. అవి ఎన్జిఓస్ కావచ్చు, అలాగే జర్నలిస్టులు కావచ్చు, పత్రికలు కావచ్చు. ఇలా రియాక్ట్ అయిన వాటి మీద యాక్షన్ తీసుకొని వాటిని తొక్కి పట్టేయడం అనేది ఈ మన పిఎం గారి స్టైల్. గత పదేళ్లలో అదే చూసాం, ఇప్పుడు కూడా అదే మొదలైంది. నిజానికి ఇంతకు ముందంటే ఆయనకి మూడు వందల పైచీలకు సీట్లు ఉండటము, ఆయన ఏది చెప్తే అది నడిచింది అనుకున్నాం. ఎందుకంటే ఆయనకు సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు ఎవరి మాట వినాల్సిన పని లేదు, అదొక తరహాలో ముక్కుసూటిగా వెళ్ళిపోయాడు. కానీ ఇప్పుడు అలాంటి పరిస్థితి లేకపోయినా సరే, ఇప్పుడు సంకీర్ణ ప్రభుత్వం అయినా సరే మోడీ ఏమాత్రం వెనక్కి తగ్గడం లేదు, తను అనుకున్న చేసుకుంటూ వెళ్తున్నాడు. ఇది భవిష్యత్తులో ఆయన కాస్త ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది, అయినా సరే ఆయన లెక్క చేయడం లేదు. మిత్రుడి కోసం ఇంత చేయడం, అది కూడా నిబంధనలన్నీ తుంగలో తొక్కి ఆయనకు చేయాల్సిన అవసరం ఉందా? అసలు ఏం చేశారో ఏంటో చూద్దాం. అదానీ అదానీ అంటే తెలిసిందే కదా. అదానీ భారతదేశంలో ప్రస్తుతానికైతే సంపన్నుల్లో, అత్యంత సంపన్నుల్లో రెండో స్థానంలో ఉన్నాడు. మొదటి స్థానంలో ముఖేష్ అంబానీ ఉన్నారు. ఒక దశలో అయితే దేశంలోని అత్యంత సంపన్నుల్లో అదానీనే వచ్చారు గత ఎలక్షన్లకు ముందు ఒక ఆరు నెలల క్రితం కూడా. అలాంటిది అంత స్థాయికి ఎలా వచ్చారు ఏంటి అనేది మనందరికీ తెలుసు. దేశంలో ఏ ఏ సంస్థ ఉన్నా సరే, ఏ ప్రాజెక్టు ఉన్నా సరే, ఏ పోర్టులు కావచ్చు, ఎయిర్పోర్ట్లు కావచ్చు, ఏదైనా సరే అదానీ కంపెనీలకు కట్టబెట్టడం అనేది బీజేపీ పందా. వీళ్ళు ఇప్పటిదాకా అలాగే చేసుకుంటూ వచ్చారు. అనేక పోర్టులు వాళ్ళకి అప్పచెప్పారు. అలాగే ఇక్కడ కూడా బొగ్గు గనులు కావచ్చు, అలాగే గుజరాత్లో అనేక ప్రాజెక్టులు కావచ్చు, అన్నీ కూడా అదానీకి అప్పచెప్తూ వస్తున్నారు. ఆయన కాంపిటీషన్ అనేది లేకుండా అదానీ సంపాదించుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అయితే ఈ విషయంలో గతంలో ఏం జరిగిందంటే, ఒక సంస్థ దీని మీద ఇన్వెస్టిగేట్ చేసి ఆయన స్టాక్ మార్కెట్ అక్రమాలు, అనేక సంస్థల అక్రమాలు జరిగాయని చెప్పేసి హిండెన్బర్గ్ అనే ఒక ఎకానమీని విశ్లేషించే సంస్థ ఒకటి మొత్తం రిపోర్ట్ తయారు చేసి బయట పెట్టడం జరిగింది. అది పెద్ద దుమారమే రేపింది. అంత దుమారం రేపిన తర్వాత దాన్ని ఖండిస్తూ అనేక పొలిటీషియన్లు, బీజేపీ గవర్నమెంట్లో ఉన్న లీడర్లు కావచ్చు, అలాగే బయట నుంచి కూడా బీజేపీ మద్దతు ఇచ్చే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ మాట్లాడడం జరిగింది. సో కంగనా రనౌత్ లాంటి వాళ్ళు ఇప్పుడంటే ఆమె పార్టీలో ఉంది, ఇంతకుముందు లేదు కాబట్టి. సో వీళ్ళంతా కూడా కావాలని అంటే బీజేపీ వాళ్ళని అలా ఒత్తిడి చేసి మాట్లాడేలా చేసింది. ఈ సంస్థ సరైంది కాదు, ఈ సంస్థ ఆరోపణలు తప్పు, అది ఇది అంటూ. అలాగే దీని మీద ఏమాత్రం సిబిఐ కానీ ఈడీ దాడులు కానీ జరగలేదు ఈ రిపోర్టును ఆధారం చేసుకొని. ఎందుకంటే తమకు కావాల్సిన వాడు తమ దోస్తు, తమ మిత్రుడు కాబట్టి ఆయన మీద ఎన్ని ఆరోపణలు వచ్చినా కనీసం ఈగ కూడా వాళ్ళనివ్వరు. అదే ప్రతిపక్షాల వ్యక్తులైతే లేదంటే జర్నలిస్టులు మరొకరు అయితే మాత్రం వాళ్ళ మీద దాడులు చేయడం అనేది ఈ బీజేపీ వాళ్ళ స్టైల్ అనమాట. ఇదిలా ఉండగా ప్రస్తుతం ఏం జరిగింది అంటే ఇలాంటిదే హిండెన్బర్గ్ లాంటిదే మరొక చర్య జరిగిందనమాట. అదేంటంటే ఒక ఎన్జిఓ స్వచ్ఛంద సంస్థ ఒకటి ఉంది. ఆ సంస్థ ఈ పర్యావరణానికి సంబంధించి అలాగే ఆర్థిక అసమానతలకు సంబంధించి వీటికి సంబంధించిన ఒక ఇన్వెస్టిగేషన్ are ఒక విశ్లేషణలు చేసే సంస్థ. ఈ సంస్థ ఏం చేస్తుందంటే అనేక రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకొని ఏం జరుగుతుంది ప్రస్తుతం ఈ సంస్థలు కావచ్చు, వీటి ఇవి చేస్తున్న కార్యకలాపాలు ఎక్కడెక్కడ ఎలాంటి కార్యకలాపాలు జరుగుతున్నాయి, ఈ పరిశ్రమలు, భారీ పరిశ్రమలు, వీటికి సంబంధించి కాలుష్యం ఎలా ఉంది, ఇవి ఎలాంటి కాలుష్యాన్ని విడుదల చేస్తున్నాయి, ఇది ఎంత ప్రమాదకరము, ఇలాంటివన్నీ కూడా అది సేకరించి ఒక విశ్లేషించి రిపోర్ట్ తయారు చేస్తుంది అనమాట. ఆ సంస్థ పేరు వచ్చేసి సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ అనే సంస్థ. ఆ సంస్థ వచ్చేసి అంతర్జాతీయ ఆర్థిక, అలాగే పర్యావరణ, అలాగే మానవాభివృద్ధి, మానవ హక్కులు ఇలాంటి అనేక విషయాలను తీసుకొని అధ్యయనం చేసి దానికి సంబంధించిన రిపోర్ట్లు ఇస్తుంది అనమాట. ఇలా ఇచ్చే రిపోర్టులు బట్టి అంటే అక్కడ అనేక విషయాలు క్యాల్కులేట్ చేయొచ్చు. అంటే ఈ పర్యావరణం ఏ విధంగా దెబ్బతింటుందని కావచ్చు, అలాగే ఆర్థికపరమైన విషయాల్లో ఎకానమీ రేట్, గ్రోత్ రేట్ ఎలా ఉంది అని కావచ్చు, ఇలాంటి అనేక విషయాల్ని మనం అర్థం చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రభుత్వం ఒకరే ఒక విషయాలు చెప్తూ ఉంటుంది, ఇప్పుడు ఆర్థికంగా ఎకానమీ రేట్ మేము బాగా పెంచుతున్నాము అని చెప్పేసి, అద్భుతంగా పెరుగుతుందని చెప్పేసి. కానీ ప్రభుత్వం ఏంటంటే ఎప్పుడు కూడా వాళ్ళ గొప్పదనం చెప్పుకోవడానికి ప్రయత్నిస్తారు కాబట్టి వాళ్ళు చెప్పే ఎకానమీ రేట్లు, వాళ్ళు చెప్పే పర్యావరణ పరిరక్షణలు అన్నీ నమ్మే పరిస్థితుల్లో ఉండవు. ఎందుకంటే వాళ్లకు ఇష్టమైన వ్యక్తులకి, వాళ్ళ అనుయాయులకి అన్నీ ఇచ్చుకుంటారు కాబట్టి. సో దీన్ని కొలవడం అనేది ప్రభుత్వం పద్ధతిలో ఒకలా ఉంటుంది, ప్రైవేటు సంస్థల పద్ధతిలో మరొకలా ఉంటుంది. ఈ ప్రైవేటు సంస్థలు ఏంటంటే వాళ్ళు పర్టికులర్గా వాళ్ళు ఎన్జిఓస్ కాబట్టి వాళ్ళ సొంత ఇష్టంతో ఇంట్రెస్ట్తో చేసే పని కాబట్టి ఇది కాస్త జెన్యున్గా జెన్యునిటీ ఉండే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ప్రైవేటు సంస్థల రిపోర్ట్లు అనేవి ప్రజలు కానీ జర్నలిస్టులు కానీ నమ్ముతారు, కానీ ప్రభుత్వాలు నమ్మవు. ఎందుకంటే వాళ్ళ మీద ఆరోపణలు చేసినట్టుగానో మరో విధంగానో వాళ్ళు భావిస్తూ వస్తుంటారు అనమాట. హిండెన్బర్గ్ మీద అలాగే యాక్షన్ తీసుకున్నారు. ఇప్పుడు ఈ సంస్థ కూడా, ఈ సెంటర్ ఫర్ ఫైనాన్షియల్ అకౌంటబిలిటీ అనే సంస్థ మీద కూడా, ఈ సంస్థకి ఏం చేశారంటే విదేశీ విరాళాల నియంత్రణ చట్టం ద్వారా దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ని రద్దు చేశారు. అంటే విదేశాల నుంచి వీళ్ళకు వచ్చే విరాళాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకోవడానికి వీలు లేదు, మీకు అర్హత లేదంటూ ఆ రిజిస్ట్రేషన్ని రద్దు చేశారనమాట. అది ఈ విషయాన్ని హోంశాఖ ఈ సంస్థకి ఆన్లైన్లో తెలియజేసింది, డైరెక్ట్గా కూడా చెప్పలేదు. ఇంకా కేంద్ర ప్రభుత్వం కూడా ఇంకా దీనికి సంబంధించి వీళ్ళకి ఇట్లా రద్దు చేశామని చెప్పేసి ప్రకటన కూడా చేయలేదు. హోంశాఖ ఈ నిర్ణయం తీసేసుకొని చేసిందనమాట, సో తెలియజేసింది. సో ఈ విధంగా ఈ సంస్థని దెబ్బ కొట్టాలని చెప్పేసి ఎందుకు అనుకున్నారంటే, వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఏ రిపోర్ట్ అయితే ఉందో ఆ రిపోర్టు అదానీ కంపెనీలకు సంబంధించి వ్యతిరేకంగా ఉండడము, అది కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ ఉండటంతో వాళ్ళు రిపోర్ట్ ఇచ్చిన కొద్ది రోజుల్లోనే ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మరి జర్నలిస్టులు ఇంకా ప్రశ్నించలేదు, ఇంకా సోషల్ మీడియాలో కూడా ఇది వైరల్ అవ్వలేదు. అలాగే మిత్రపక్షాలు కూడా ఇలాంటి విషయాలు జరుగుతున్నప్పుడు చూస్తూ ఉండటం సమంజసం కాదు. ఎందుకంటే మిత్రపక్షాలు కాస్త గట్టిగా ఉంటేనే ఈ పరిపాలనకు సంబంధించి ఏవైనా సరే నిజాయితీ కలిగిన ఇలాంటి ఒపీనియన్స్ అన్ని బయట పెట్టడానికి వీలవుతుంది. ఇక ప్రతిపక్షాలు అయితే ఈ విషయాన్ని క్వశ్చన్ చేస్తున్నాయి. మరి ఇది ఏమవుతుందో చూడాలి. దీంతోపాటు అసలు వాళ్ళు ఏ విషయాన్ని పర్టికులర్గా పట్టుకున్నారంటే, గుజరాత్లో కచ్ ప్రాంతంలో అదానీకి పరిశ్రమల కోసం కొత్తగా అదనపు పరిశ్రమలకి కొంత మంజూరు చేశారనమాట. సో ఇట్లా అదనపు ప్రాజెక్టులు మంజూరు చేయడం వల్ల వాటి వల్ల జరిగే పర్యావరణ నష్టం ఏదైతే ఉందో, పర్యావరణానికి సంబంధించి ఏదైతే కాలుష్యం కావచ్చు, ఇవి నష్టపోతాయని చెప్పేసి వీళ్ళు రిపోర్ట్ తయారు చేయడం జరిగింది. కొన్ని రోజులకే ఏం చేసిందంటే ఎఫ్సిఆర్ఏ రిజిస్ట్రేషన్ను కేంద్ర ప్రభుత్వం రద్దు చేసింది హోంశాఖ. ఇప్పుడు ఈ సంస్థ ఇబ్బందులు పడ్డట్టు అయింది. సో ఈ సంస్థ ఏం చేస్తుందో చూడాలి. ఇక మరికొన్ని రిపోర్టులు కూడా వీళ్ళు కలెక్ట్ చేసిన ప్రయత్నంలో ఉన్నారు. మరి ఆ ప్రయత్నం వీళ్ళు ఆపేస్తారా లేదా ప్రభుత్వంతో కాళ్ళబేరానికి వెళ్తారా ఏంటో తెలీదు. కానీ ఈ చర్య మాత్రం తీవ్రంగా ఖండించాల్సిన చర్య. ఎందుకంటే అదానీ కోసం మోడీ పనిచేస్తున్నట్టుగా ఉంది. అదానీని నిలబెట్టడానికి, ఆయన కంపెనీలని, ఆయన ఆర్థిక సామ్రాజ్యాన్ని కాపాడడం కోసమే పనిచేస్తున్నట్టుగా కనిపిస్తుంది. గత ఎలక్షన్ల ముందు కూడా మోడీ ఒక మాట అన్నారు, ఈ రాహుల్ గాంధీ నిన్నటిదాకా అదానీ అంబానీకి మేము సేవ చేస్తున్నాం అన్నట్టు మాట్లాడారు, ఈ రోజు ఎందుకు మాట్లాడటం లేదు, అదానీ దగ్గర ఎంత తీసుకున్నాడంటూ మోడీ రాహుల్ గాంధీని ప్రశ్నించాడు. చాలా విచిత్రంగా అనిపించింది ఇది విన్న అందరికీ కూడా. రాహుల్ గాంధీ కూడా ఎస్ నేను మళ్ళీ ప్రశ్నిస్తా, మీరు సమాధానం చెప్పండి అంటూ ఆయన తిరిగి కౌంటర్ ఇవ్వడంతో మళ్ళీ మోడీ సైలెంట్ అయిపోయారు.